జనగాం జిల్లా, చౌడారం గ్రామం, కస్తూరిబా మహిళా విద్యా సంస్థల్లో సత్యం స్వామి ఫౌండేషన్ చైర్మన్ మరియు S V S seven T V channel director అయిన శ్రీ సత్యం స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ సంస్థకు సిమెంట్ బెంచీలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సత్యం స్వామి గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజు నాడు కేక్ అని, తిండి అని డబ్బులు వృధా చేయకుండా వెనుకబడిన సంస్థలకు, పేదలకు ఆ డబ్బులను సహాయం చేస్తే అవి వృద్ధిలోకి అవి అభివృద్ధిలోకి వస్తాయని తెలిపారు. ఇది ఇది ఇలా ఉండగా ఆ సంస్థ వాళ్ళు ఎంతో సంతోషించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎఫ్ సత్యం స్వామి ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యుడు బజరంగి మాట్లాడుతూ సత్యం స్వామి సందేశాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలి, సత్యం స్వామి సేవలు ఇంకా ఎన్నో ప్రజలకు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ సెవెన్ టీవీ ఛానల్ సిబ్బంది బజరంగి, గరుడ పాల్గొనడం జరిగింది.
ప్రతి పుట్టినరోజు రోజు మీరు ఏదో ఒక ఏదో ఒక సహాయం ఏదో ఒక సంస్థకు అందిస్తూనే ఉన్నారు. ఈ స- దీన్ని తీ- ముందుకు తీసుకెళ్తున్నారు. ఉమ్, మీరు సమాజంకి ఏం పిలిపించాలనుకుంటారు? నేటి విద్యార్థులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
చక్కటి ప్రశ్న విష్ణు. నేను సత్యం స్వామి ఫౌండేషన్ చైర్మన్ని. జయ శ్రీరామ్. నేను మన ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఒక సందేశం ఇవ్వదలుచుకున్నా. మన సనాతన ధర్మంలో ఈ బర్త్డేలని రోడ్ల మీద కేకులు వేయడము, కేకులు వేసి తినే పదార్థము వాడు తినకుండా ఇంకోని తిననీయకుండా మోకాలకు రుద్దుకోవడము, బీర్లు ఊపుకుంటా మోకాలు చేయడము, ఇది తప్పు. నేను ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నా. ఈ వెనుకబడిన సంస్థలు ఏవైనా స్కూళ్ళు కానీ టెంపుల్ కానీ ఏమన్నా ఉంటే మీ పుట్టినరోజున మీరు ఇలాంటి సహాయము మరి ప్రతి ఒక్కరూ అందించాలని కోరుతూ ప్రజలకు దేశానికి కూడా ఒక సందేశం ఇస్తున్నా. Don't waste food, food waste చేయొద్దు. రోడ్ల మీద చిల్లరగా చేసి అల్లరి పాలు కావద్దు. ఇలాంటి సంస్థలకు మీ వంతు సహకారం అందించాలని కోరుతున్నా. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
మన సత్యం స్వామి ఫౌండేషన్ చైర్మన్ చెప్పిన సందేశం విన్నారు కదా. ఈ సందేశాన్ని ముందుకు తీసుకెళ్తే వెనుకబడ్డ తరాలన్నీ ముందుకు వస్తాయని కోరుకుంటూ, అభివృద్ధిలోకి వస్తాయని కోరుకుంటున్నాను. సైనింగ్ మీ మన ఎస్వీఎస్ సెవెన్ టీవీ ఛానల్, మీ బజరంగి. ఫౌండేషన్ నుంచి మంచి అభిప్రాయం తీసుకున్నారు, చాలా బలమైన అభిప్రాయము ఇది. ముందు ముందు కూడా చాలా గట్టిగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ, పిల్లలందరూ నేటి నేటి యువత మొత్తం దీన్ని పాటించాలని కోరుకుంటున్నాం. జై సత్యం స్వామి, జై బజరంగి.